ఇగో ఇంకొకటి కొత్తగా సర్క్యులర్ జారీ అయినట్టుగా వచ్చింది. ఇది మరి ఏపీదా తెలంగాణదా అనేది మనం ఈ వార్త లోపలికి వెళ్తే తెలుస్తుంది. టీచర్ల ఫోటోలు ప్రదర్శించాలి, స్కూళ్ళలో వారి వివరాలు కూడా వెల్లడించాలి, ఆఫీసులో లేదా బడి ఆవరణలో కనిపించాలి. పాఠశాల విద్యాశాఖ సర్క్యులర్ జారీ. నకిలీ టీచర్ల సమస్యకు పరిష్కారంగానే అంటూ మారుమూల ప్రాంతాల్లో ఇలాంటి పరిస్థితిని నకిలీ టీచర్లట. అయితే హైదరాబాద్, అరే వా, ఇది హైదరాబాద్ ముచ్చటనే, ఇది ఎక్కడో కాదు, ఇది అంటే తెలంగాణకు సంబంధించిన ముచ్చటనే. ఇక్కడ చూడండి, స్కూళ్లలో టీచర్ల ఫోటోలు ప్రదర్శించాలి. రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే టీచర్ల ఫోటోలను వివరాలను ఆయా స్కూళ్లలో ప్రదర్శించాలని పాఠశాల విద్యాశాఖ అధికారులు తాజాగా ఓ సర్క్యులర్ జారీ చేశారు. ముఖ్యంగా నకిలీ టీచర్ల బెడదను అరికట్టడానికి ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. రాష్ట్రంలో 1,00,000 మందికి పైగా ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నారు. అయితే కొన్ని స్కూళ్లలో ఉపాధ్యాయులు తమకు బదులుగా స్థానికంగా అందుబాటులో ఉండే ఇతరులను స్కూళ్లకు పంపి విద్యార్థులను పాఠాలు చెప్పిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అయితే ఇటువంటి వారిని ప్రాక్సీ టీచర్లను అంటున్నారు. వీరికి 5 నుంచి 10,000 రూపాయల వరకు చెల్లిస్తున్నారు. ఈ నకిలీలతోనే పాఠాలు చెప్పిస్తూ అసలు ఉపాధ్యాయులు మాత్రం నెలలో అడపాదడప పాఠశాలకు వెళ్తూ మొత్తం వేతనం తీసుకుంటున్నారనే విమర్శలు వస్తున్నాయి. విద్యార్థులు సైతం నకిలీలు ఎవరు, అసలు ఉపాధ్యాయులు ఎవరని గుర్తుపట్టలేకపోతున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలోని మారుమూల ప్రాంతంలో ఈ సమస్య ఎక్కువగా ఉన్నట్టు అధికారులు గుర్తించారు. దీన్ని నివారించడానికి వీలుగా తాజా సర్క్యులర్ జారీ చేశారు. దీని ప్రకారము ప్రభుత్వ స్కూళ్ళలో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరికీ సంబంధించిన వివరాలతో పాటు వారి ఫోటోలను ఆఫీస్ రూమ్లో లేదా స్కూల్ పరిసరాల్లో గోడ వద్ద ప్రదర్శించాలి. ఉపాధ్యాయుడి పేరు, జాయినింగ్ తేదీ, రిటైర్మెంట్ తేదీ, సొంత ఊరు, ఏ సబ్జెక్ట్ బోధిస్తారు, పుట్టిన తేదీ వంటి వివరాలు వెల్లడించాల్సి ఉంటుంది. దీని ద్వారా ఉపాధ్యాయుల గురించి విద్యార్థులకు తెలియడమే కాకుండా స్కూళ్ళ తనిఖీ కోసం వచ్చే ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులకు కూడా అక్కడ టీచర్ల వివరాలు తెలుస్తాయి. ఒక టీచర్కు బదులుగా ఇతరులు ఎవరైనా వస్తున్నారా, ఆయా స్కూళ్ళలో ఎంతమంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు, వారిలో రోజు ఎంతమంది విధులకు హాజరవుతున్నారు తదితర అంశాలపైన స్పష్టత వస్తుంది. రాష్ట్రంలో ఇటీవలే ఉపాధ్యాయుల పదోన్నతులు అట్లే బదిలీ నిర్వహించారు కాబట్టి అలాగే 10,000కు పైగా కొత్త ఉపాధ్యాయులు నిర్మించారు. బదిలీపై వచ్చిన వారితో పాటు కొత్త ఉపాధ్యాయులను గుర్తించడానికి కొంత ఇబ్బంది ఉంటుంది. టీచర్ల ఫోటోలు వివరాలు వెల్లడితో ఇటువంటి సమస్యల పరిష్కారం లభిస్తుందని పాఠశాల విద్యాశాఖ అధికారులు భావిస్తున్నారని చెప్పి మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి స్కూల్లో ఆ స్కూల్ టీచరు పేరు, జాయినింగ్ డేటు, ఆయన ఏ సబ్జెక్టు చెప్తాడని చెప్పి ఫోటోలు వేసి పెడతారట. జైళ్ళలో ఫోటోలు పెడతారు చూడు, ఆ టైప్లో జైళ్ళలో పెట్టేదంటేనేమో వాళ్ళు నేరం చేస్తే పెడతారు. వీళ్ళు కూడా అట్లనే నేరం చేస్తారు కాబట్టి ఆ ఉదాహరణ తీసుకొచ్చిన. ఎందుకంటే కొంతమంది దొంగలు ఉన్నారట, నెలకు 1,00,000 రూపాయల జీతం తీసుకుంటా ఇక అక్కడక్కడ అంటే అంతటా కాదు కొన్ని మారుమూల ప్రాంతాలలో 5,000 10,000 ఇచ్చి ఒన్నో తీసుకొచ్చేసి మనతో పాఠాలు చెప్పించి వీళ్ళు టైంకు మాత్రం పోయి అక్కడక్కడ సంతకాలు పెట్టుకొని లాస్ట్కి జీతాలు తీసుకుంటున్నారట. అందుకోసం ఇది పెట్టినట. ఈ ఒక్క ప్రభుత్వ బళ్ళలో కాదు, ప్రభుత్వ దవాఖానలలో కూడా పెట్టాలి. నేను కోరుకుంటా ఉన్నా ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఈయన డాక్టర్, ఈయన కాంపౌండర్, ఈయన ఇది, ఈమె సిస్టర్, ఈమె నర్స్ అని ఇట్లా రాసి పెట్టి అలా పేర్లు పెట్టి అలా డీటెయిల్స్ పెడితే బరాబర్ బరాబర్ వాళ్ళని అడగచ్చు. మనం కొన్నిసార్లు అర్జెంట్ పని మీద, అర్జెంట్ ప్రాబ్లం మీద హాస్పిటల్కి పోయి ఇట్లా లోపల పోతే మన పక్కనే ఉంటారు సిస్టర్, కాంపౌండరు, తెలియనట్టు మనం అట్లా పక్కన ఉంటే వెళ్ళిపోతూ ఉంటారు. సార్ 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 ఇట్లా అర్జెంట్ ఉంది సార్, ఇక్కడ ఒక ప్రాబ్లం అయింది అంటే వాళ్ళకి తెలియనట్టే ఉంటారు.
మళ్ళీ మనం పట్టుకొని సార్ మీరు డాక్టరా డాక్టరా అని అడిగితే అవును అని చెప్తారు తప్ప అప్పటిదాకా కనీసం నేను డాక్టర్ని ఏందమ్మా ఏందమ్మా అని ఎదురుగా అడిగేటోళ్ళు ఉండరు. ఏ హాస్పిటల్ అయినా గదే పరిస్థితి ఉంటుంది. ఓపీ కార్డు తీసుకుపోయి కూర్చున్నాక అప్పుడు లోపల రూమ్లో ఉంటే ఆయన దయదలిస్తే అప్పుడు కలుస్తాం. అప్పటిదాకా ఒకవేళ బయట వరండాలో తిరిగితే మాత్రం పట్టించుకున్నట్టు తిరుగుతారు. అందుకే అక్కడ కూడా ఫోటోలు పెట్టాలి. ప్రతి ప్రభుత్వ ఆఫీసులల్లా ఖచ్చితంగా ఫోటోలు వాళ్ళ వివరాలు పెడితే పోయి ఆ మనిషిని చూసి గుర్తుపట్టి కనీసం ఆ పర్సన్ దగ్గరికి పోతారు, లేదా ఆయన అడుగుతారు, సార్ ఇగో పలానా ఆయన ఈయన ఇక్కడ డైరెక్టర్ అట కదా, పలానా ఆయన ఈయన రిజిస్ట్రార్ అట కదా అని చెప్పి ఇలా పేర్లు ఉంటే దాన్ని బట్టి వాళ్ళు కలుసుకునే ప్రయత్నం చేసుకోవచ్చు అట్లా.